స్వాగతం నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సైకిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి అందరికి కూడా మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం అలాగే రెండు రోజులు రాబోయే థర్టీ ఫస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ గురించి మెయిన్గా రోజు చాలామంది యువకులు అలాగే మైనర్లు కూడా బైకుల మీద ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ అలాగే బంధు తాగి అలాగే బైకుల యొక్క సైలెన్సర్లు తీసి ఒక రకమైనటువంటి ధ్వనితో వెచ్చలవిడిగా డ్రైవ్ చేస్తూ రాత్రి పగులు కూడా కంటిన్యూగా తిరిగి యాక్సిడెంట్లు చేసుకొని చాలామంది ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది చనిపోతూ ఉంటారు దీనికి అందరికీ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ తరఫున మేము ప్రత్యేకమైనటువంటి నిఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా రోజు తెల్లవారులు కూడా మా పోలీసు వారి ఆధ్వర్యంలో ప్రతి కూడల్లో కూడా చెకింగ్లు అనేది చేస్తూ ఉంటాం ఈ చెకింగ్లో కనుక ఎవరైనా మద్యం సేవించి డ్రైవింగ్ చేసినట్టు కానీ అలాగే మైనర్లు డ్రైవింగ్ చేసినట్టు కానీ లేదా రకరకాలైనటువంటి విధ్వంసం సృష్టించడం కానీ అల్లర్లు సృష్టించడం కానీ ఏదైనా క్యాబ్ లేకుండా కానీ ఇతరులకి ఇబ్బంది కలిగించేటువంటి ఏ రకమైనటువంటి చర్యలకైనా అంటే వీళ్ళు చాలామంది డీజేలు వాడుతూ ఉంటారు ఈ డీజేలకి అసలు పర్మిషనే లేదు అలాగే అశ్లీలమైనటువంటి నిమిషాలు విపరీతమైనటువంటి ధ్వనితో కూడినటువంటి పరికరాలను ఉపయోగించేసి రాత్రి మొత్తం కూడా వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు అలాంటివన్నీ కూడా ప్రస్తుతానికి నిషిద్ధం వాటికి ఎటువంటి పర్మిషన్లు ఇవ్వటం లేదు ఒకవేళ ఎవరైనా సపరేట్గా పార్టీ చేసుకోవాలి అని అనుకుంటే వాటికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకొని జాగ్రత్తలు తీసుకొని పర్మిషన్ తీసుకొని మా డిఎస్పీ గారి యొక్క పర్మిషన్ తీసుకొని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అటు కాకుండా ఈ డిసెంబర్ దగ్గర ఫస్ట్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు అందరికీ ఇబ్బందులు కలిగించే విధంగా ప్రవర్తించినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి పోలీసు వారి ఏమాత్రం కూడా వెనకావడం పోరు అలాగే అందరూ కూడా ఆనందోత్సవాల మధ్య పడుక జరుపుకోవాలి కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించి రకరకాలైనటువంటి హార్న్ల మూతతో అలాగే అశ్లీల నృత్యాలతో కానీ డీజేలతో కానీ లేదా బైకులతో ర్యాలీలు చేసి ఇతరులకు ఇబ్బంది కలిగిస్తూ ఏదైనా చేసినట్టయితే వారి మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం అలాగే మైనర్లు కనుక వాహనాలు నడిపినట్టయితే ఆ రోజు వెంకటగిరిలో ఎనిమిది ప్లేసుల్లో ఎనిమిది కూడల్లో చెకింగ్ అనేది పోలీస్ చెకింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా వారందరినీ కూడా పట్టుకొని క్రిమినల్ కేసు నమోదు చేయడమే కాకుండా ఆ మైనర్లని బండించినటువంటి ఓనర్లు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ పేరెంట్స్ మీద కూడా క్రిమినల్ కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పేసి అలాగే కఠినమైన చర్యలు తీసుకుంటామని వారందరికీ కూడా ఇది జాగ్రత్తలు వహించాలని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ